Ugadi ని ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? విష్ణువు మొదటి అవతారమైన మత్స్య అవతారానికి Ugadi కి ఉన్న సంబంధం ఏమిటి? బ్రహ్మ సృష్టిని మొదటిగా ఎప్పుడు సృష్టించాడు? ఇవన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే ధర్మం గతి తప్పుతోందో, అధర్మం విజృంభిస్తుందో, అప్పుడు నేను భూమి మీద అవతరించి దుష్టులను హతమార్చి అధర్మాన్ని ఓడించి ధర్మాన్ని మళ్లీ నిలుపుతాను అని ఈ శ్లోకం అర్థం. విష్ణువు ఎన్నెన్నో అవతారాలు ఎత్తాడు. కానీ ధర్మాన్ని రక్షించడానికి పది అవతారాలు ఎత్తాడు. వాటిల్లో మొదటి అవతారమే మత్స్య అవతారం. బ్రహ్మదేవుడు ప్రతిరోజు ఉదయం సృష్టిని నిర్మించడం మొదలుపెట్టి ఆ రోజు పూర్తయ్యేలోపు సృష్టించే పని ముగించుకొని యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అలా నిద్రలోకి వెళ్ళగానే వెంటనే ప్రళయం వచ్చి సృష్టి అంతా అంతమైపోతుంది. మరుసటి రోజు నిద్ర నుండి లేచి మళ్లీ సృష్టిని నిర్మించడం మొదలు పెడతాడు. ఇలా బ్రహ్మదేవుడి జీవితంలో గడిచిన ఒక రోజుని కల్పం అని అంటారు. అదే కల్పం మనిషి జీవితంలో గడిచిన సమయంతో పోలిస్తే నాలుగు పాయింట్ ముప్పై రెండు మిలియన్ల సంవత్సరాలతో సమానం. ఇలా ఒక కల్పం నాడు బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించి యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అదే సమయంలో సోమకాసుర అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలను దొంగిలిస్తాడు. ఎందుకంటే సృష్టిని నిర్మించడానికి ముఖ్యంగా అవసరమైన వేదాలు ఇవి. ఈ నాలుగు వేదాలు బ్రహ్మ దగ్గర లేకపోతే సృష్టిని నిర్మించలేడు కదా. అప్పుడు ఈ సృష్టిని నేనే పరిపాలించవచ్చని అనుకుంటాడు. అదే సమయంలో నైమిత్తిక అనే మహాప్రళయం సంభవించే సమయం, అంటే ప్రళయం వచ్చి భూమి అంతమైపోయే సమయం. ఇదే మంచి సమయం అనుకొని సోమకాసురుడు ఆ వేదాలను తీసుకొని నీటి అడుగు భాగంలోకి వెళ్లి దాక్కుంటాడు. ఈ విషయం విష్ణుమూర్తికి తెలుస్తుంది. విష్ణుమూర్తి సరే అని ఒక పథకం వేస్తాడు. భూమి మీద ఇంకా ప్రళయం రావటానికి కొన్ని సంవత్సరాలు ఉంటాయి. ఆ సమయంలో భూమిని పాలించే రాజు సత్యవ్రతుడు. ఈ సత్యవ్రతుడు గొప్ప విష్ణు భక్తుడు. అలాగే ఎన్నో మంచి బుద్ధులు కలిగి ఉన్నవాడు. ఒకరోజు ఉదయాన సత్యవ్రతుడు కృతమాలనే నదిలో స్నానం చేస్తూ ఉండగా చేతిలోకి నీళ్లు తీసుకుని సూర్య నమస్కారం చేస్తున్నప్పుడు అనుకోకుండా ఒక చిన్న చేపను పట్టుకుంటాడు. వెంటనే మళ్లీ నదిలోకి వదులుతూ ఉండగా ఆ చేప ఇలా మాట్లాడుతుంది. ఓ దయగల రాజా, నన్ను చూశారా? ఎంత చిన్నగా ఉన్నానో? నేను ఇంత పెద్ద నదిలో బ్రతకలేను.
ఏదో ఒక పెద్ద చేప నన్ను చంపేస్తుంది, నన్ను మీరే కాపాడాలి అని అనగా సత్యవ్రతుడు సరే అని ఆ చేపను ఒక చిన్న కుండలో వేస్తాడు. అలా ఒక రోజు గడుస్తుంది. మరుసటి రోజు ప్రొద్దునే ఆ చేప, ఓ రాజా, ఈ పాత్రలో నాకు చోటు సరిపోవటం లేదు, ఏదైనా పెద్ద పాత్రలో నన్ను వదులుతారా అని అడుగుతుంది. సరే అని సత్యవ్రతుడు ఒక పెద్ద కుండను తీసుకుని ఆ కుండలో ఉంచుతాడు. ఒక్క గంటలోనే ఆ చేప ఆ కుండ కంటే పెద్దగా మారిపోతుంది. వెంటనే సత్యవ్రతుడు ఆ చేపని తన మహల్లో ఉన్న నీటి సరస్సులోకి మారుస్తాడు. అక్కడ కూడా కొంత సమయానికే పెద్దదిగా మారిపోతుంది. అలా సత్యవ్రతుడు ఆ చేపను ఎన్ని ప్రదేశాలకు మార్చినా ఆ ప్రదేశం కన్నా పెద్దదిగా మారిపోతూ వస్తుంది. చివరిగా ఆ చేపను ఒక సముద్రంలోకి వదులుతాడు. అప్పుడు ఆ చేప, ఓ రాజా, ఎందుకు నన్ను ఇంత పెద్ద సముద్రంలో వదులుతున్నారు? నాకు భయం వేస్తుంది అని అంటుంది. అప్పుడు సత్యవ్రతుడు నవ్వుతూ, నువ్వు చాలా విచిత్రమైన చేపవి. కొంత సమయానికే నువ్వు నీ శరీరాన్ని పెద్ద పెద్దదిగా మారుస్తున్నావు. నువ్వు మామూలు మత్స్యానివి కావు. ధర్మాన్ని రక్షించటానికి నా విష్ణుమూర్తి ఈ అవతారమెత్తి నన్ను పరీక్షిస్తున్నారు అని నాకు అర్థమైంది. చెప్పండి స్వామి, నేను మీకు ఏం చేయగలను చెప్పండి అని అంటాడు. అప్పుడు ఆ చేప విష్ణుమూర్తి అవతారంలోకి మారి నవ్వుతూ, నువ్వు చెప్పింది నిజమే సత్యవ్రత. నేను ఒక మహత్తరమైన కార్యానికై ఈ అవతారమెత్తాను. నాకు నీ అవసరం చాలా ఉంది. ఈ రోజు నుండి ఇంకో ఏడు రోజుల్లో ఒక ప్రళయం వచ్చి ఈ మూడు లోకాలు పూర్తిగా మునిగిపోతాయి. ఈ భూలోకం మునిగిపోయే సమయంలో ఒక నావ తేలుతూ నీ వద్దకు వస్తుంది. అది నీ దగ్గరకు వచ్చిన వెంటనే అన్ని రకాల విత్తనాలు, ఔషధాలు అన్నీ ఆ నావలో భద్రంగా దాచు. అలాగే సప్త ఋషులను నీకు తోడుగా తీసుకునిరా. నీ ఈ ప్రయాణం మొత్తం వెలుగు లేకుండా చీకటితో మునిగిపోయి ఉంటుంది. ఆ సమయంలో ఋషుల నుండి వచ్చే తేజస్సు నీకు మార్గదర్శకం చూపుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, నువ్వు వెళ్లే ఈ మార్గంలో సముద్ర అలలు ఆవేశంగా పొంగుతూ ఉంటాయి. కానీ భయపడకు, నేను మీ పక్కనే ఈ మత్స్య అవతారంలో తోడుగా ఉంటాను. నన్ను చూసిన వెంటనే వాసుకి సర్పాన్ని తాడుగా చేసుకొని నా కొమ్ముకు కట్టు. ఇది చాలా ముఖ్యం సత్యవ్రత. బ్రహ్మదేవుని జీవితంలో ఈ ఒక్క రాత్రి గడిచిపోతే మీకు మరో కొత్త ప్రపంచానికి మార్గాన్ని చూపిస్తాను. ఆ నావ కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. సత్యవ్రతుడు మొత్తం అన్ని సిద్ధం చేసుకుని సముద్రం ముందు కూర్చుని విష్ణునామాన్ని జపిస్తూ ధ్యానం చేస్తూ ఉంటాడు. అలా ఆరు రోజులు గడిచిపోయాయి. ఆఖరిగా విష్ణుమూర్తి చెప్పినట్లుగా ఏడో రోజున ఆకాశం మొత్తం దట్టమైన మేఘాలు కమ్మేస్తాయి. అసలు సూర్యుడు ఉన్నాడా లేదా అన్నట్లుగా ఉంటుంది. ఎప్పుడూ లేనంత గట్టిగా కుండపోతగా వర్షం పడుతుంది.
సముద్రంలో అలలు ఉప్పొంగిపోతూ ఉంటాయి. ఇదంతా చూసిన సత్యవ్రతుడు నవ్వుతూ కళ్ళు మూసుకొని ఓం నమో నారాయణాయ అని కళ్ళు తెరిచి చూడగానే తన కళ్ల ముందు విష్ణువు చెప్పినట్లుగా ఒక పడవ అతని దగ్గరకు వచ్చింది. వెంటనే మొత్తం విత్తనాలు, ఔషధాలు అన్నీ ఆ నావలో పెట్టి సత్యవ్రతుడు మరియు ఋషుడు ఎక్కి ప్రయాణం మొదలు పెడతారు. అందరూ ఓం నమో నారాయణాయ అనే మంత్రం జపిస్తూ ఉంటారు. అకస్మాత్తుగా వాళ్ల ముందు ఒక పెద్ద అల పడవను ముంచటానికి వస్తూ ఉండగా సముద్రం నుండి ఒక మత్స్య ఆకారంలో ఉన్న ఒక బంగారు చేప లెగిసి ఆ అలలకు అడ్డుపడుతుంది. అందరూ విష్ణుమూర్తి అవతారంలో ఉన్న మత్స్య అవతారాన్ని చూసి అందరూ పులకరించిపోతారు. ఆ అలలు రాగానే వెంటనే వాసుకి సర్పం కూడా అక్కడికి వస్తుంది. అలా ఆ సర్పాన్ని తీసుకుని మత్స్య కొమ్ముకి ముడివేస్తారు. ఆ చిమ్మ చీకటిలో సప్త ఋషులు యజ్ఞాలు చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద అలల తాకిడిని విష్ణుమూర్తి ఆపుతూ ముందుకు వెళ్తున్నారు. అదే సమయంలో విష్ణువు సత్యవ్రతుడికి బ్రహ్మ విద్యను ఉపదేశించాడు. వాటితో పాటు జ్ఞానయోగం, భక్తి యోగం, కర్మయోగం ఈ మూడింటిని కూడా నేర్పించాడు. కాసేపటికి సోమకాసురుడు దాక్కున్న చోటుకి వస్తాడు. ఇద్దరి మధ్య కఠోరమైన యుద్ధం జరిగింది. సముద్రం పైన సప్త ఋషులు విష్ణునామాన్ని జపిస్తూ ఉంటే సముద్రం కింద విష్ణువు అసురుడితో యుద్ధం చేస్తాడు. అలా చివరికి విష్ణువు సోమకాసురుని సంహరించాడు. అలా ప్రళయకాలం పూర్తయ్యేసరికి ఆ నాలుగు వేదాలని బ్రహ్మ చేతికి ఇచ్చేస్తాడు. అలా బ్రహ్మ మళ్లీ సృష్టిని సృష్టించాడు. ఆ సృష్టి ఏదో కాదు, మనం ఇప్పుడు ఉంటున్నదే. ఈ సత్యవ్రతుడు భూమి మీద మొట్టమొదటి మనిషి మను అని చెప్తారు. ఇలా వీళ్ల నుంచే మనుషులందరూ జన్మించారు అని కూడా చెప్తారు. బ్రహ్మ సృష్టిని సృష్టించడం ప్రారంభించింది ugadi రోజునే. ఇలా కొత్త సంవత్సరం ప్రారంభించిన రోజునే ugadi అని చెప్పుకుంటారు. ఒక యుగానికి ఇది మొదలు కాబట్టి యుగ మరియు ఆది రెండూ కలిపితే ugadi అని పేరు వస్తుంది. ఈ ugadi రోజున మనం ఏం చేస్తాము అంటే ఉదయాన్నే తలస్నానం చేస్తాం, కొత్త బట్టలు వేసుకుంటాం, ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం. అతి ముఖ్యమైనది షడ్రుచులు కలిగిన ugadi pachadi చేసుకుని తింటాం. ఇది ugadi పండుగ వెనుక ఉన్న కథ. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చుతుందని భావిస్తున్నా. ఇంకా మన ఛానల్లో మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.